ఉన్నారు? బాగున్నారా? మా చిన్నోడు ఇప్పుడే లేచాడు. అబ్బా, ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇంటికి ముందే వచ్చేసారు వ్యాక్సిన్. మమ్మీ, ఈరోజు మా 4 అవుతుంది. మా పండు నేనైతే ఇప్పుడైతే బయటకు వెళ్తాం. ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తాను. Hello hi friends, good morning, welcome back to my channel ahaashavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ అయితే morning to night routine vlog అండి. సో ఇప్పుడైతే వ్లాగ్ అయితే మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి. మరి మా చిన్నోడు ఇప్పుడే లేచాడండి, లేచి ఆడుకుంటున్నాడు. చూసారా ఎంత చక్కగా ఉన్నాడు కదా. సో ఇప్పుడైతే డైపర్ తీసేసి ఫీడింగ్ అయితే ఇచ్చేస్తాను. ఎక్కిలు కూడా వచ్చినట్టు అవుతుంది. చూడండి ఎలా ఆడుకుంటున్నాడో కదా. చిన్నోడా చిన్నోడా. మా డాడీ అయితే నిన్న ఈ ప్లాస్టిక్ జగ్గులు తెచ్చారండి. 2 బాత్రూమ్స్ కోసము 3 జగ్స్ అయితే తెచ్చారు. మా చిన్నోడి కోసం అయితే ఇంకా స్టీల్ జగ్ అయితే తెచ్చారు. సో ఈ జగ్గు ఈ క్లిప్స్తోని మార్నింగ్ మార్నింగ్ ఆడుకోవడం అయితే స్టార్ట్ చేస్తాడు. ఇడ్లీ అయితే తినేసాడు, కొంచెం ఎనర్జీ వచ్చింది కదా, అందుకే ఇంకా గేమ్స్ అయితే స్టార్ట్ చేశాడు. పండు నీ బాగున్నాయి నీ మగ్స్, నాకు ఇస్తావా? ఇస్తావా? బాగుంది కదా. అబ్బా, ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే dosa and onion chutney and boil egg అండి. సో ఇప్పుడైతే నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాను. ఇంటికైతే వచ్చేసానండి. ఇప్పుడు టైం అయితే 12:30 అవుతుంది. మా పెద్దోడు మా మామ వాళ్ళు అయితే ఇంటికి ముందే వచ్చేసారు వ్యాక్సిన్ అవ్వగానే. సో నేనైతే ఇప్పుడే ఇంటికి వచ్చాను, 12:30 అయిపోతుంది. అబ్బా, బయట అయితే విపరీతమైన ఎండగా ఉంది. మమ్మీ మమ్మీ, ఇప్పుడు టైం అయితే 1:30 అవుతుందండి. ఈరోజు లంచ్ టైం అయితే కొంచెం లేటే అయింది. సో ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్ అయితే మీకు చూపిస్తాను. ప్యూర్ వెజ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా మా చిన్నోడు పెద్దోడు అయితే పడుకొని ఉన్నారు. ఇప్పుడు ప్రశాంతంగా సోఫా దగ్గర కూర్చొని ఫుడ్ అయితే తినేస్తాను. డైనింగ్ టేబుల్లో తిని చాలా డేస్ అవుతుంది. డెలివరీ అయిన నుంచి డైనింగ్ టేబుల్లో తినడమే మానేశాను. ఎందుకంటే బాబుకు చూసుకొని సోఫా దగ్గర మంచం దగ్గర తినడమే అలవాటు అయిపోయింది. సో ఇప్పుడైతే మీకు చూపిస్తాను.
ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్ పప్పుచారు, అరటికాయ ఫ్రై అండ్ ఆనియన్, క్యారెట్, కీరా సలాడ్ అయితే చేసుకున్నాము. ఈవినింగ్ 4 అవుతుంది. మా పండు నేనైతే ఇప్పుడైతే బయటకు వెళ్తున్నామండి. సో ఇంటి పక్కన షాప్కి అయితే వెళ్తున్నాము. వెళ్దాం వెళ్దాం అని పేజ్ పెడితే మా పండుకైతే తీసుకుని వెళ్తున్నాను. ఇప్పుడైతే మేమిద్దరు వాక్ చేస్తున్నాం, మా పండు నేను. పండు ఆగు, స్లోగా నడు. వద్దా. ఇంటికి అయితే వచ్చేసామండి. పక్క షాప్ అనుకొని వెళ్తే షాప్ అయితే క్లోజ్ చేసేస్తుంటే ఇంకా వేరే షాప్కి అయితే వెళ్ళాము. సో నడిచి వెళ్ళేసరికి కొంచెం ఆయాసం అయితే వచ్చింది. క్లైమేట్ మాత్రం చాలా కూల్గా ఉంది. ఇక మా పండు అయితే ఎప్పుడెప్పుడు తింటానా అని డోర్ దగ్గర నిల్చొని డోర్ ఎప్పుడు ఓపెన్ చేస్తారా అనేసి చూడండి ఎంత గాబరు పడిపోతున్నాడు. పండు లోపలికి వెళ్ళిపోదామా? లోపలికి వెళ్ళిపోదామా? డోర్ కొట్టు, డోర్ తీయమన్నా. అమ్మమ్మ డోర్ తీ అని చెప్పు. కొరియర్ అయితే వచ్చింది. మా పండు అయితే ఓపెన్ చేయమనేసి ఇంకా పేజ్ పెట్టేస్తున్నాడు. అలా పట్టుకొని వీడియోస్ చూసేస్తున్నాడు. కత్తర్ కత్తర్ అనేసి ఇందాక అంటుండాడు ఓపెన్ చేయమని. పండు పండు ఓపెన్ చేద్దామా? కత్తితో చేద్దామా? కత్తితో చేద్దామా? సరే అలా చేద్దాం. చేద్దాం. సరే ఇప్పుడే ఓపెన్ చేద్దాం. సరే. కొరియర్ అయితే వచ్చింది. కొరియర్ రాగానే మా పండు అయితే కొరియర్ బాక్స్ తీసేసుకున్నాడు. సో అదైతే ఓపెన్ చేసి ఏంటో చూపిస్తాను మీకు. కొరియర్ వచ్చినా ఫస్ట్ మా పండుయే ఓపెన్ చేస్తాడు. సో ఇదైతే ఫాస్ట్గా ఓపెన్ చేసే వరకు ఇంకా ఊరుకునేటట్లేడు. పండు ఓపెన్ చేసేద్దాం అయితే. అదిగో తనే ఓపెన్ చేస్తాడంట. ఓపెన్ చెయ్యి అయితే. అబ్బా పండు నీకు వచ్చేసిందా ఓపెన్ చేయడం? అక్కడ ఓపెన్ చేస్తారా? పైకి కదా చేస్తారు. వాటర్ తాగాలి, ఎక్కిలు స్టార్ట్ అయిపోయింది నాకు. నేను ఓపెన్ చేయాలా? సరే.
ఓపెన్ చేస్తే ఆల్రెడీ పైన ఓపెన్ చేసేసాము. ఓపెన్ చేస్తే మళ్ళీ ఇలాంటి బాక్స్ అయితే ఇచ్చారు. సో ఇది కూడా ఓపెన్ చేసేద్దాం. అంటే ఓపెన్ చేసేద్దామా? ఇలా ఓపెన్ చేద్దాం. బరువుగా ఉంది కదా. వేరే ఆరెంజ్ కలర్ సిజర్ ఉండింది కదా, అది ఉంటే బాగుండాల్సింది కదా. ఇది బాగాలేదు కదా, ఇది సరిగ్గా కట్ కూడా అవ్వట్లేదు. పాతది కదా ఇది. కొత్తది ఎక్కడ ఉంది చెప్పండి, కనిపించట్లేదు. కనిపించట్లేదు. ఓపెన్ చేసాము, చూడండి ఎంత క్యూట్ ఉంది. ఏంటనుకుంటున్నారా? మొత్తం ఓపెన్ చేసి చూస్తే మీకే తెలుస్తుంది. పండు బరువు ఉంది పండు, ఇది గట్టిగా ఉంది. ఇది గ్లాస్, ఇది పగిలిపోతుంది. ఇది స్టీల్. ఇది దేనికోసం అనుకుంటున్నారా? వెజిటేబుల్స్ బాయిల్ చేయడం కోసం అయితే తీసుకున్నాము. ఇంట్లోనే ఏదైనా చేసుకుంటే బాగుంటుంది కదా. Sweet corn and sweet potato, vegetables ఇవన్నీ స్టీమ్ చేసుకోవడం కోసం ఈ Steamer అయితే తీసుకున్నాము. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇదేమో Steamer అండి, చూసారా? హోల్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. క్యూట్ ఉంది కదా, నాకు బాగా నచ్చింది. క్యాప్ అయితే దీని మూత అయితే గ్లాసెస్ ఇచ్చారు. దానికి ఇదిగోండి ఇది మూత, మూతకి క్యాప్ ఇచ్చి మూత పైన ఈ క్యాప్ పెట్టడానికి ఇది ఇచ్చారు. క్యూట్ ఉంది కదా, బాగుంది. అమ్మమ్మకి ఇచ్చే. సో ఇదండి అమెజాన్లో తీసుకున్నాను.
అంగన్వాడీ సెంటర్కి తీసుకెళ్ళాం కదా బాబుకు వేసలకి ఇంజక్షన్కి. మా తాత.
ఈరోజు డిన్నర్ కోసం పొటాటో ఫ్రై చేసుకున్నామండి. డీప్ ఫ్రై అయితే ఏమి చేసుకోలేదు. పొటాటో బాయిల్ చేసుకుని స్మాష్ చేసుకుని ఇలా పోపు పెట్టి లైట్గా ఫ్రై చేసుకున్నాం. ఇలా అయితే మా పండు తింటాడు అండ్ నాకు తినడానికి బాగుంటుందని ఇలా ఫ్రై చేసుకున్నాం. అండ్ రసం అయితే టమాటో రసం ప్రిపేర్ చేశారు. వైట్ రైస్ అయితే కామన్. నైట్ టైం అయితే ఇలా సింపుల్గా ఉంటుంది మా డిన్నర్ అయితే. ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్తో అయితే మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good night, sweet dreams, bye, take care.